సంక్రాంతి సినిమాల వసూలు పోట్ల గిత్తల వలె పరుగులు పెడుతున్నాయి. తాజాగా సంక్రాంతి నాడు రిలీజ్ అయిన వెంకటేష్ సినిమా ఓ రేంజ్లో విక్టరీ మోత మోగిస్తోంది. వెంకీ మామ ఆల్రెడీ కలెక్షన్ల సునామీ షురూ చేశారు. విక్టరీ వెంకటేష్, మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ హీరో హీరోయిన్లుగా బ్లాక్ బస్టర్ మెషిన్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన హైలీ యాంటిసిపేటెడ్ movie Sankranthiki Vasthunnam సంక్రాంతికి కానుకగా మంగళవారం ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. తాజాగా ఈ సినిమా కొన్ని గంటల్లోనే నార్త్ అమెరికా బాక్సాఫీస్ వద్ద సంచలన వసూళ్లను కొల్లగొడుతున్నట్లు తెలుస్తోంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా విడుదలైన కొద్ది గంటల్లోనే ఉత్తర అమెరికా బాక్సాఫీస్ వద్ద $350K వసూళ్లను సాధించినట్లు సమాచారం. ఈ విషయాన్ని మేకర్స్ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ సంస్థ సోషల్ మీడియా వేదికగా ఓ పోస్టర్ను విడుదల చేసింది. ఇప్పటికే ఈ సినిమాకు మంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని చోట్ల నుంచి భారీ కలెక్షన్స్ వచ్చే అవకాశమూ ఉంది. ప్రతి సంక్రాంతి ఆనవాయితీ మాదిరిగానే ఈసారి కూడా చివరగా రిలీజ్ అయిన సినిమా కలెక్షన్స్ ఎగరేసుకుపోతున్నాయి. ఇప్పటికే నెటిజన్స్ ఈ సినిమాకి మంచి మార్క్స్ వేస్తున్నారు. ఈ cinema complete festival family entertainer అని కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. బుల్లిరాజు పాత్రలో వెంకీ ఆకట్టుకున్నాడు అంటున్నారు. ప్రత్యేకంగా మ్యూజిక్ సినిమాను ఎలివేట్ చేసిందని టాక్. ఇక క్రాఫ్ట్ పరంగా చూసుకుంటే సినిమా డీసెంట్గానే ఉందని చెబుతున్నారు. మరోవైపు దర్శకుడు అనిల్ రావిపూడి తన రొటీన్ కామెడీ ట్రాక్ను మరోసారి ప్రయోగించి సక్సెస్ అయినట్లు చెబుతున్నారు.